Pawan Kalyan power star Pawan Kalyan ఈ పేరు వింటే అభిమానులకు ఒక వైబ్రేషన్. ఆయన సినిమా వస్తుందంటే ఒక ఎమోషన్. పవన్ సినిమా విడుదలవుతుందంటే చాలు థియేటర్స్ వద్ద పండగ వాతావరణం నెలకొంటుంది. సినిమా హిట్ ఆర్ ఫ్లాప్తో సంబంధం లేకుండా వెండి తెరపై పవన్ కళ్యాణ్కి చూసి సంబరపడిపోతారు అభిమానులు. అలాంటి కల్ట్ ఫాలోయింగ్ ఉన్న పవన్ kalyan సినిమా విడుదలై చాలా కాలమే అవుతోంది. ఇలాంటి తరుణంలో pawan kalyan తదుపరి మూవీ ఎప్పుడు వస్తోంది, ఎప్పుడు విడుదలవుతోంది అని ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే తాజాగా ఒక అప్డేట్ అయితే హల్చల్ చేస్తోంది. Power star Pawan Kalyan Janasena అధినేతగా, ఏపీ డిప్యూటీ సీఎంగా పరిపాలన, రాజకీయ వ్యవహారాల్లో క్షణం తీరిక లేకుండా ఉన్నారు. వరుసపెట్టి రివ్యూలతో పాటు క్షేత్రస్థాయి పర్యటనలతో తన మార్క్ చూపిస్తున్నారు. ప్రజా సమస్యల పరిష్కారం, సుపరిపాలన లక్ష్యంగా కష్టపడుతున్నారు పవన్. ఇటీవల మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల జనసేనాని ప్రచారం చేసిన ప్రాంతాల్లో మహాయుతి అభ్యర్థులు విజయం సాధించడంతో ఆయన పేరు మరోసారి దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. pawan kalyan తన జీవితంలోనే అత్యున్నత స్థాయికి చేరుకున్నాడని ఒక పక్క సంతోషపడుతున్నా తమ అభిమాన నటుడిగా తిరిగి వెండితెరపై చూస్తామో లేదో అని ఫ్యాన్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మెగా మేనల్లుడు సాయిధరమ్ తేజ్తో కలిసి చివరిసారిగా బ్రో సినిమాలో వెండితెరపై కనిపించారు pawan kalyan.
తకిదిమి తకిదిమి థ టూ ఫోర్.
ఆ తర్వాత పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి అంకితమయ్యారు. ఎన్నికల సీజన్ కావడంతో అభ్యర్థుల ఎంపిక, ప్రచారంతో పాటు ఫలితాల తరువాత ఉప ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించారు. పవన్ చేతిలో ప్రస్తుతం hari hara veera mallu, ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ సినిమాలున్నాయి. వీటిని త్వరగా కంప్లీట్ చేసి దర్శక నిర్మాతలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని pawan kalyan చూస్తున్నారు. అయితే పాలనలో కీలక బాధ్యతలున్నందున తాను సినిమాలు చేస్తే జనంలోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయని జనసేనని కాస్త వెనకడుగు వేస్తున్నారు. కానీ తాను కమిట్ అయిన సినిమాలను కంప్లీట్ చేయాలని డిప్యూటీ సీఎం భావిస్తున్నారు. తొలుత సాహో ఫేమ్ సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఓజీని పవన్ పూర్తి చేస్తారని టాక్ నడుస్తోంది. అంతకంటే ముందు hari hara veeramalluను జనసేనాని ఫినిష్ చేస్తారని కామెంట్లు వినిపిస్తున్నాయి. hari hara veeramalluను తొలుత క్రిష్ జాగర్లమూడి స్టార్ట్ చేసినప్పటికీ ప్రాజెక్ట్ మధ్యలోనే ఆయన దర్శకత్వ బాధ్యతల నుంచి తప్పుకున్నాడు. దీంతో చిత్ర నిర్మాత ఏఎం రత్నం తనయుడు జ్యోతికృష్ణ మెగా ఫోన్ పట్టారు. దాదాపుగా షూటింగ్ పూర్తికాగా ఒక్క pawan kalyan పార్ట్ మాత్రమే మిగిలింది. అయితే వీరమల్లు షూటింగ్లో పవన్ పాల్గొంటారంటూ రకరకాల కథలు వచ్చాయి. తర్వాత అవన్నీ గాసిప్స్గానే మిగిలిపోయాయి. తాజాగా మాత్రం pawan kalyan అభిమానులు పూనకాలతో ఊగిపోయే న్యూస్ ఒకటి బయటకు వచ్చింది. డిప్యూటీ సీఎం షూటింగ్లో పాల్గొన్న ఫోటోను నిర్మాత ఏఎం రత్నం ట్విట్టర్ ద్వారా షేర్ చేశారు. pawan kalyan ఈ వీకెండ్లో hari hara veera mallu షూటింగ్లో పాల్గొంటారని చెప్పారు. వీరమల్లు మిమ్మల్ని మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున థియేటర్లో కలుస్తానంటూ రిలీజ్ డేట్ని కూడా అనౌన్స్ చేశారు. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ట్విట్టర్లో టాప్ ట్రెండింగ్లో ఉంది.